హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ డబ్బులు, అలాగే గత నెల యొక్క పెన్షన్ డబ్బులు ఏ కేటగిరీ వాళ్ళకి, అలాగే ఎంత డబ్బు అయితే జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉద్యమాలతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలు పింఛనివ్వు నీ బాంచన్ అని చేయి చాచి అడిగే దుస్థితి ఏర్పడుతుంది. నాడు ఉమ్మడి రాష్ట్రానికి 60 ఏండ్లు పాలించిన నాటి కాంగ్రెస్ అలాగే టీడీపీ ప్రభుత్వాలు నిరుపేదలను నిర్లక్ష్యం చేశాయి. రాజకీయ అండదండలున్న వారికి, ముడుపులు చెల్లించిన వారికే పింఛన్ ఇచ్చేవి, పేదలను విస్మరించేవి. నేడు తెలంగాణ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత నాటి ఉమ్మడి రాష్ట్ర పాలన ప్రజలకు గుర్తుకు వస్తుంది. రాష్ట్రం సాధించుకున్న తరువాత నిరుపేదల పెన్షన్ కష్టాలను తీర్చాలన్న తలంతో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆసరా పథకానికి రూపకల్పన చేశారు. అంగవైకల్యం ఉన్నవారికి సంఘ సేవుడిగా, వృద్ధులకు బాధ్యత గలగా కొడుకుగా, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఓదార్చునిచ్చే అన్నగా, చేనేత గీత కష్టాలకు తెలిసిన వారిగా, కార్మికుడిగా, బోధకుల ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు చేయూతనిచ్చే స్నేహితుడిగా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆసరా పథకాన్ని 2014లో అక్టోబర్ నెలలో ప్రకటించారు. నిరుపేదల సంక్షేమం, సాంఘిక భద్రత కల్పించడంతో గత కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయి. నిరాదరణకు గురవుతున్న వారి సామాజిక భద్రత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా ద్వారా సహకారం అందించారు. కానీ నేడు ఆ పరిస్థితి తలకిందులైపోయింది. నేడు సమాజంలో నిరాదరణకు గురవుతున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, వికలాంగులు, వ్యాధిగ్రస్తులు, చేనేత గీత కార్మికులు కనీసం రోజువారీ అవసరాలు తీర్చుకోవడానికి కూడా ప్రస్తుతం అందుతున్న పెన్షన్లు సరిపోవడం లేదు. తాము అధికారం చేపట్టిన వెంటనే పెన్షన్లు దివ్యాంగులకు 6,000, మిగిలిన పెన్షన్ లబ్ధిదారులకు 4,000 వరకు పెన్షన్లు పెంచుతామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ అధికారం చేపట్టిన 2 ఏళ్లు కావస్తున్నా పెన్షన్లు మాత్రం పెంచడం లేదు. హామీని అలాగే నిలబెట్టుకోకుండా పోతుంది. ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్తో పాటు పెరుగుతున్న ధరలు, క్షీణిస్తున్న ఆరోగ్య పరిస్థితుల వల్ల నిరుపేదల ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులు, దరఖాస్తుదారులను పట్టించుకునే పరిస్థితి ఏర్పడటం లేదు. అధికారం చేపట్టి రెండేళ్లు కావస్తున్న నేటికి బక్క చిక్కిన ప్రాణాలు పింఛన్ల పెంపు ఊసే ఎత్తడం లేదు. పైగా కొత్త పింఛన్లు మంజూరుకే దిక్కే లేకుండా పోయింది. జిల్లా నుండి ములుగు మంత్రుల రాష్ట్ర కేబినెట్ కీలక పదవుల్లో ఉన్నప్పటికీ పేదల ఆకలి తీర్చే పరిస్థితి లేదు. అన్ని అర్హతలు తమకు ఉన్నా ఇప్పటికైనా పెన్షన్ మంజూరు చేయకపోతారా అనే ఆశతో జిల్లాలలో సుమారు 4560 మంది నూతన దరఖాస్తుదారులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ ఏర్పడిన తరువాత అప్పటి నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు అందిస్తున్న పెన్షన్ ఎలాంటి అంశాలు పెట్టలేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పింఛన్లు అందించింది. జిల్లాలో ఎప్పటికప్పుడు గ్రామ స్థాయిలో పెన్షన్ లబ్ధిదారులకు ఎంపిక ఉండేది. నేటి వరకు జిల్లాలలో 1,85,644 మంది పెన్షన్ లబ్ధిదారులకు 30 కోట్ల రూపాయల వరకు పెన్షన్ రూపంలో అందుతున్నాయి. కాగా ఈ పెన్షన్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినవే. కానీ సుమారు రెండేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం నేటికి కొత్తగా ఎలాంటి పెన్షన్లు మంజూరు చేయలేదు. ఎన్నికల హామీ అయిన పెన్షన్ల పెంపును తుంగంలో తొక్కారు. జిల్లాలో అర్హత ఉన్న లబ్ధిదారుల నుండి కొత్తగా దరఖాస్తు వస్తూనే ఉన్నాయి. మండల స్థాయిలో ఎంపీడీవీలో, మున్సిపాలిటీ కమిషనర్లు దరఖాస్తులను జాబితాను పరిశీలించి సిద్ధంగా ఉంచారు. మరణించిన పెన్షన్ లబ్ధిదారుడి స్థానంలో మరో వితంతు పెన్షన్లు మంజూరు చేస్తున్నాం. కొత్త పెన్షన్ల మంజూరు పెంచడం వంటి అంశాలపై రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇలా ఉండగా ఈరోజు అయితే తెలంగాణ రాష్ట్రంలో 32 జిల్లాల్లో చేయూత పెన్షన్లు విడుదల చేయడానికి పురస్కారం ఉన్నట్టు తెలుస్తుంది. పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.